వివిధ పాఠశాలల్లో నెలకొన్న అసౌకర్యాలను గుర్తించి వాటిని సవరించి విద్యార్థులకు అన్ని వసతులు కల్పించాలన్న లక్ష్యంతోనే విద్యానిధిని ఏర్పాటు చేశామని మహబూబ్నగర్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. ప్రజలు, ప్రముఖులు పెద్ద ఎత్తున స్పందించి విద్యానిధికి విరాళాలు అందిస్తున్నారని, సమాజంలో శాంతి భద్రతల పరిరక్షణకు నిరంతరం కృషి చేసే పోలీస్ శాఖ అధికారులు, సిబ్బంది కూడా విద్యానిధికి 3 లక్షల రూపాయలు అందించటం ఆనందంగా ఉందన్నారు. జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో ఈ నిధిని సమర్థవంతంగా ఖర్చు చేస్తామని, పక్కదారి పట్టే అవకాశమే లేదని ఆయన భరోసా కల్పించారు. నియోజకవర్గంలోని అన్ని పాఠశాలల్లోనూ మౌలిక సదుపాయాలు కల్పించి విద్యార్థులకు చక్కటి వాతావరణంలో విద్యను అందించటమే లక్ష్యంగా పనిచేస్తున్నామని ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి ఉద్ఘాటించారు. జిల్లా ఎస్పీ జానకి జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయికి 3 లక్షల రూపాయల చెక్కును అందించారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ వెంకటేశ్వర్లు, సిఐలు గాంధీ నాయక్, ఇజాజుద్దీన్, అప్పయ్య, కాంగ్రెస్ పార్టీ నాయకులు మల్లు నరసింహారెడ్డి, లక్ష్మణ్ యాదవ్, సిరాజ్ ఖాద్రి తదితరులు పాల్గొన్నారు.
ఒక మంచి సంకల్పంతో ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న విద్యార్థుల కోసం మొత్తం విద్యా వ్యవస్థను సరైన దిశలో పెట్టడం కోసం మనవంతు కర్తవ్యంగా మహబూబ్ నగర్ పట్టణం మరియు నియోజకవర్గంలో విద్యానిధి ద్వారా కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుంటామని చెప్పి ప్రకటన జరిగింది. ఆ ప్రకటించిన తర్వాత ఎంతో మంది ముందుకు వచ్చి మంచి ప్రయత్నం మీరు చేస్తూ ఉన్నారు, మీకు అండగా ఉంటామని చెప్పి చాలామంది ఆ విద్యానిధికి తమ వంతు సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. టీచర్లు అందిస్తూ ఉన్నారు, ప్రభుత్వ ఉద్యోగులు అందిస్తూ ఉన్నారు, పారిశ్రామికవేత్తలు అందిస్తూ ఉన్నారు. ఇట్లా అనేక రకాలుగా ఆ విద్యానిధిని బలోపేతం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు ముఖ్యంగా ఎంతో సంతోషకరమైన విషయం, మన జిల్లా ఎస్పీ గారు కూడా వాళ్ళ సబార్డినేట్స్ అందరితోటి కలిసి, అంటే డిఎస్పీ గారు, ఇక్కడ ఉన్న సిఐ గారు, ఎస్ఐ గారు అందరితోటి కలిసి కూర్చొని ఒక 3 లక్షల రూపాయలు ఆ జిల్లా పోలీస్ తరఫున ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఈరోజు కలెక్టర్ గారికి మా చెక్ డీడీ అందజేయడం జరిగింది. ఇది ఒక చాలా శుభ పరిణామం. అంటే మనం చేస్తున్న ఈ ప్రయత్నానికి జిల్లా యంత్రాంగం మొత్తం కూడా కదిలి వచ్చి దీని వెనక మేము ఉన్నాము అని చెప్పి ఒక భరోసా ఇస్తా ఉంది. నేను ఈ సందర్భంగా మహబూబ్నగర్ పట్టణంలో ఉన్న వర్తకులకు కావచ్చు, పెద్ద మనుషులకు కావచ్చు, విద్యా ప్రేమికులకు కావచ్చు, సామాజిక కార్యకర్తలకు కావచ్చు, లేదా మిగతా ప్రభుత్వ ఉద్యోగులకు కావచ్చు, వాళ్ళందరికీ కూడా నేను ఒకటే విన్నపం చేస్తా ఉన్నా. మీరందరూ కూడా విద్యానిధిని బలోపేతం చేయండి. ఆ విద్యానిధికి మీరు కూడా మీకు తోచినంతగా ఆ విద్యానిధికి సహాయం చేయండి. ఇది కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఉన్న నిధి. ప్రతి ఒక్క పైసా కూడా మన పిల్లల భవిష్యత్తు కోసం ఉపయోగపడుతుంది.